Paadi Pantalu Channel వీక్షకులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు అండి. నా పేరు సుధీర్ కుమార్, నేను ఉద్యాన అధికారి, కడియం మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఈ ప్రాంతంలో ముఖ్యంగా మనకి పూల రైతులు అధికంగా ఉండడం, మా కడియం మండలంలో దాదాపుగా 9 గ్రామాల్లో 700 నుంచి 800 ఎకరాల వరకు రైతులు పూల సాగులు అనేది చేయడం జరుగుతుంది. అందులో ప్రధానంగా రైతులు పండించేది చామంతి, బంతి, ట్యూబరోజ్, లిల్లీ అంటారు లోకల్గా, అలాగే జాస్మిన్, మల్లె, ఇవి ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. తదుపరిగా మనకి కొంత గులాబీ, కనకాంబరం సాగు అనేది సర్వసాధారణంగా ఇక్కడ జరుగుతున్నటువంటి పూల వ్యవసాయం. సో ఇందులో మనకి రైతులు ఇక్కడ ఇంత అధికంగా విస్తీర్ణంలో సాగు చేస్తున్నటువంటి నేపథ్యంలో మా ఉద్యాన శాఖ ద్వారా మేము చేపడుతున్నటువంటి వివిధ రకాలైనటువంటి పథకాలు కానివ్వండి, వివిధ రకాలైనటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, అవేర్నెస్ అనేది రైతులకి ఇంకా మిగతా రైతులకి ఆ విస్తీర్ణం పెంచే విషయంలో కానీ, లేకపోతే సాగు చేస్తున్నటువంటి రైతులకి ఏమేమి చర్యలు, ఏమేమి తగు జాగ్రత్తలు తీసుకోవాలన్న దానిపైన వాళ్ళకి కూలంకషంగా నివృత్తి చేయడానికి ఉపయోగపడుతుంది అనేసి మా డిపార్ట్మెంట్ ద్వారా మేము వివిధ రకాల పథకాలు, అంటే ముఖ్యంగా మనకి ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లాలో మేము MIDH, mission for integrated development of horticulture, అలాగే RKY Rashtriya కృషి వికాస్ యోజన పథకం కిందన పూల రైతులకి మేము ఆర్థిక తోడ్పాటు కిందన మేము వారికి అందజేయడం జరుగుతుంది. RKY కింద పూల రైతులు సాగు చేస్తున్నటువంటి ఉత్పత్తి ఏదైతే ఉందో వాళ్ళు నియరెస్ట్ మార్కెట్ మాకు ఇక్కడే ఈ కడియపులంక అనేది ప్రధానంగా ఉన్నటువంటి సెంటర్. ఈ కడియపులంకలో మాకు స్టేట్లోనే అలాగే నేషనల్ లెవెల్లో కూడా పేరుగాంచిన శ్రీ ఆంజనేయ రైతు పూల వర్తక సంఘం అని చెప్పేసి ఒక హోల్సేల్ మార్కెట్ ఉండడం అనేది కూడా లోకల్ రైతులకి చాలా అదృష్టంగా మేము భావించవచ్చు. సో వీళ్ళు తుంచుకున్నటువంటి ఈ పూలు ఏవైతే ఉన్నాయో ఈ ఉత్పత్తిని ఇమీడియట్గా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి ఈ హోల్సేల్ మార్కెట్కి తరలించడానికి మేము RKY schemes కిందన ఈ తరలింపు దానికి సంబంధించినటువంటి క్రేట్స్ అనేది 50% సబ్సిడీ మీద ఉద్యాన శాఖ ద్వారా RKY సెక్షన్లో మేము ఇవ్వడం జరుగుతుంది. అలాగే RKY scheme కిందనే మనకి ఎవరైనా చిన్న చిన్న రిటైల్ మర్చెంట్స్ కనుక ఉన్నట్లయితే వారికి ఉన్నటువంటి సామర్థ్యం మేరకు వారు రిటైల్ మార్కెట్లో డెవలప్ చేసుకునే దానికి కూడా ప్రభుత్వం ద్వారా ఉద్యాన శాఖ సబ్సిడీస్ అనేది అందజేయడం జరుగుతుంది. దీనికి గాను వారు ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఎస్టిమేట్ కనుక మనకి సబ్మిట్ చేసి దాన్ని అప్రూవల్ తీసుకున్నట్లయితే వారికి ఆర్థికంగా మనం తోడ్పాటుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే mission for integrated development of horticulture ఈ పథకంలో ఏదైతే పూల సాగు చేస్తున్నటువంటి రైతులు ఉన్నారో పూల సాగు చేస్తున్నటువంటి రైతులకి ఆర్థికంగా ఒక హెక్టార్కి 20,000 వరకు, అలాగే గరిష్టంగా ఒక 5 ఎకరాల వరకు మనం ఒక రైతుకి మించకుండా మనం ఇచ్చేదానికి ఆర్థికంగా మన mission for integrated development of horticulture పథకం ద్వారా మనం ఇవ్వడానికి అవకాశం ఉంది. పారుదల తడి కాకోకుండా ముఖ్యంగా మనం చేపట్టవలసింది ఏంటంటే డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి. డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి ద్వారా మనము ఈ యొక్క సాగులో మనం అధిక క్వాలిటీని అనేది మనం తీసుకురావచ్చు. అలాగే మనకి ఆ తీసినటువంటి పువ్వులు ఏవైతే ఉన్నాయో అవి మంచిగా ఫ్రెష్నెస్ అనేది ఎక్కడ కోల్పోకుండా చక్కగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి డ్రిప్ ఇరిగేషన్ అనేది కూడా మేము ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. సో డ్రిప్ ఇరిగేషన్ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అలాగే మా డిపార్ట్మెంట్ సౌజన్యంతో APMIP scheme అంటే ఆంధ్రప్రదేశ్ మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్ కిందన రైతులకి డ్రిప్ ఇరిగేషన్ అనేది మనం ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. దాదాపుగా 5 ఎకరాల లోపల ఉన్నటువంటి రైతుకైతే 90% రాయితీ పైన మనం లబ్ధి చేకూరడానికి రైతుకు అవకాశం ఉంది. 5 పైన ఉన్నటువంటి రైతుకైతే దాదాపు 50% రాయితీ పైన మనం అందజేయడం జరుగుతుంది. ఒకవేళ చిన్న చిన్న గ్రౌండ్ లేయింగ్ క్రాప్స్ లాంటివి ఏవైనా ఉన్నట్లయితే, లైక్ ఇప్పుడు ఒకవేళ లాన్ ఇలాంటివి ఏమన్నా ఒకవేళ వేసినట్లయితే, లేకపోతే ఆకుజాతికి సంబంధించినటువంటి కొన్ని మాలలు కట్టుకోవాల్సినటువంటి పూలకి సంబంధించినటువంటి ఆకుజాతులకు సంబంధించిన ఇవన్నీ ఒకవేళ పెంచుకున్నట్లయితే వాటికి స్ప్రింక్లర్ ఇరిగేషన్ అనేది కూడా మనం అందజేయడం జరుగుతుంది. స్ప్రింక్లర్ ఇరిగేషన్ సంబంధించి దాదాపు 50% రాయితీ పైన ఆయనకు ఉన్నటువంటి విస్తీర్ణం ఎంతైనా కావచ్చు, రైతుకు ఉన్నటువంటి విస్తీర్ణంకి బేస్ చేయకోకుండా మనం 50% రాయితీ పైన స్ప్రింక్లర్ ఇరిగేషన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాగ మనం ఈ యొక్క తోడ్పాటు అందించడంతో పాటుగా ఈ యొక్క RKVY scheme ద్వారా కానీ లేకపోతే MIDH scheme ద్వారా రైతుల్ని అవగాహన సదస్సు కల్పించడం కానీ, వన్ డే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ, స్థానికంగా ఉన్నటువంటి regional floriculture research centre Vemagiri వారి యొక్క సౌజన్యంతో జరిగేటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్లో కానీ, అలాగే మనకి ఇతరత్ర డిస్ట్రిక్ట్లకి లేకపోతే పక్కన ఉన్నటువంటి KVK centres కానీ మేము రైతుల్ని అక్కడికి మోటివేట్ చేసి పంపించి అక్కడ ఉన్నటువంటి శాస్త్రవేత్తలతో కూడా వారికి వచ్చినటువంటి డౌట్లు ఏవైతే ఉన్నాయో, వారికి కావాల్సినటువంటి నైపుణ్యంకి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూలంకషంగా వారి ద్వారా తెలియజేసుకుని తదుపరిగా ఆ రైతులు ఇంకా వారి యొక్క వ్యవసాయంలో మేలైన మెలకువలు పొంది వ్యవసాయం అన్నది అభివృద్ధి చేసే విధంగా మేము ఈ యొక్క శిక్షణా కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే అవగాహన సదస్సులు అనేది పెట్టి రైతులను అనేది ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. కడియం మండలంలో మనకి దాదాపుగా ఇక్కడ 2000 పైచిలుకు ఉన్నటువంటి నర్సరీలు అనేది కూడా వ్యాపించడం జరిగింది. చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాలు కడియం కానీ, తర్వాత పక్కన ఉన్నటువంటి ఆలమూరు, మండపేట, రాజానగరం, ఇటు కోరుకొండ, ఇలా ఈ ప్రాంతాలు చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో మనకి ఈ రోజున దాదాపుగా 2000 పై చిలుక మాకు ఇక్కడ నర్సరీ వ్యవస్థ అనేది కూడా వ్యాపించడం జరిగింది. ఈ యొక్క నర్సరీల్లో చిన్న సన్నకారు రైతులు ఉన్నారు, అలాగే పెద్ద రైతులు ఉన్నారు. ఈ నర్సరీ రైతులకి ఒకరోజు శిక్షణా కార్యక్రమాల ద్వారా కానివ్వండి, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టి వారికి అవగాహన అనేది తెలియజేయడం మెలకువలు అనేది తెలియచేయడం, ఇవన్నీ కూడా చేయడంతో పాటుగా వారికి టెక్నికల్ సపోర్ట్గా మేము ఈ యొక్క వాతావరణ పరిస్థితులకి కంపల్సరీ నర్సరీ మొక్కలకైతే కంపల్సరీ ప్రొటెక్టెడ్ కల్టివేషన్ అనేది రక్షిత స్థావరాల కింద ఏవైతే మన ప్రొటెక్టెడ్ కల్టివేషన్ అనేది ఒక స్కీమ్ అనేది ఉండి దాని ద్వారా రైతులు అనేది సబ్సిడీ పరంగా మనం రైతులకి ఎంకరేజ్ చేయడం జరిగింది. ఆ యొక్క కాంపోనెంట్లో ముఖ్యంగా మనకి పాలీ హౌసెస్ అలాగే షేడ్ నెట్ హౌసెస్ అనేది రైతులకు అందజేయడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే ఒక రైతుకి దాదాపుగా 2500 చదరపు మీటర్ల వరకు మించుకోకుండా మనం ఒక రైతుకి అందజేయచ్చు అనమాట. దీంట్లో 50% రాయితీ వరకు మనం ఆ రైతుకి లబ్ధి చేకూరే విధంగా మనం ఇస్తాము. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవన్నీ మనకు సబ్మిట్ చేసినట్లయితే ఈ poly houses, shade net houses అనేది ఉద్యాన శాఖ ద్వారా శ్రీ కృషి వికాస్ యోజన పథకం కిందన మనం ప్రొటెక్ట్ కల్టివేషన్ అనేది ఒక స్కీమ్ అనేది కూడా ఎంకరేజ్ చేస్తున్నాం ఇక్కడ ఉన్నటువంటి రైతులకి. దీని ద్వారా ఏంటంటే కొంతమంది పాలీ హౌస్లు వేసుకుంటున్నారు, కొంతమంది షేడ్ నెట్ హౌసెస్ వేసుకున్నారు. ఇందులో మనం రకరకాలైనటువంటి అనువుగల మొక్కలన్నింటిని కూడా చక్కగా బయట వాతావరణం ఏదైనా కావచ్చు, లోపల మనం చక్కటి వాతావరణం మెయింటైన్ చేసుకొని మొక్కల్ని ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా పెంచుకునేదానికి అవకాశం ఉంటుందనేసి నేను తెలియజేస్తాను.